కుంతి బాలికగా ఉన్నప్పుడు దుర్వాస మహాముని వారింటికి అతిథిగా వచ్చాడు. కుంతి ఓ ఏడాదిపాటు అతనికి భక్తి శ్రద్ధతో ఉపచారాలు చేసింది. కుంతి మంచి నడవడికకు దుర్వాసుడు సంతోషించి ఆమెకు ఓ దివ్య మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ మంత్రం పఠిస్తే ఏ దైవమైనా నీకు ప్రత్యక్షమై తన వంటి కుమారుణ్ణి నీకు ఇస్తాడు అన్నాడు దుర్వాసుడు. యువతిగా ఉన్న కుంతి కుతూహం కలిగి దుర్వాసుని మంత్ర ప్రభావాన్ని చూడదలిచి ఆకాశంలో దేదీప్యమానంగా వెలుగుతున్న సూర్య భగవానుణ్ణి ఆహ్వానించింది. సూర్యుడి దయతో కుంతి గర్భం దాల్చింది. నేను ఇది అజ్ఞానంతో చేసిన పని, మీరు నా పొరపాటును క్షమించి తిరిగి వెళ్ళండి అని అన్నది కుంతి. తనపై ప్రపంచం ఏమి నింద వేస్తుందోనని భయాందోళన చెందింది. సూర్యుడు కలుగజేసుకుని, నీకేమీ దోషం అంటదు, నీవు నా కుమారుణ్ణి కన్న తరువాత నీకు కన్యత్వం మరలా సిద్ధిస్తుంది అన్నాడు. అయితే మనిషి జననం మాదిరిగా కాకుండా గర్భంలో బిడ్డను నవమాసాలు మోయకుండానే తక్షణమే శిశువును కన్నది కుంతి. అతడే కర్ణుడు. సహజ కవచ కుండలాలతో సూర్యునిలా దేదీప్యమానంగా ఆ శిశువు ప్రకాశిస్తున్నాడు. సూర్యుడు ముందే చెప్పిన విధంగా శిశువును కన్న తరువాత కుంతికి కన్యత్వం సిద్ధించింది. ఆ శిశువును ఏమి చేయాలా అని కుంతి ఆందోళన చెందుతోంది. తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి శిశువును ఒక పెట్టెలో ఉంచి దాన్ని నదీ ప్రవాహంలో విడిచిపెట్టింది. నదీ ప్రవాహంలో కొట్టుకు వస్తున్న పెట్టెను ఓ రథ సారథి చూసి తీరానికి తెచ్చాడు. పెట్టి విప్పి చూడగా అందులో అసమాన తేజోవంతమైన ఓ మగ శిశువు ఉన్నాడు. సంతానం లేని అతడు పరమానందం చెందాడు. ఆ శిశువును తీసుకువెళ్లి తన భార్యకు ఇచ్చాడు. ఆమెకు కూడా ఆ శిశువు పట్ల మాతృభావన ఏర్పడింది. ఆ విధంగా సూర్యభగవానుడి కుమారుడైన కర్ణుడు ఆ రథ సారథి కుమారుడుగా పెరిగాడు. కుంతికి వివాహ వయస్సు వచ్చాక కుంతి భోజుడు ఆమెకు స్వయంవరం ప్రకటించాడు. కుంతి రూపలావణ్యం, ధర్మనిరతి తెలిసిన లోకంలోని రాజపుత్రులంతా తండోపతండాలుగా స్వయంవరానికి వచ్చారు. అలా హాజరైన వారిలో అతి సౌందర్యవంతుడైన పాండురాజు మెడలో కుంతి పూలమాల వేసి అతణ్ణి పతిగా వరించింది, వివాహం చేసుకుంది. కుంతి భర్త పాండురాజుతో ఆ దేశ రాజధాని నగరమైన హస్తినాపురానికి బయలుదేరి వెళ్ళింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.